ఎన్నో ఏళ్లుగా నిజాయితీ నిబద్ధతలకు మారుపేరుగా నిలిచిన ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ వారందిస్తున్న మరో అద్భుతమైన ప్రాజెక్ట్ సిగ్నేచర్ పార్క్. సొంతింటి కలను సాకారం చేసేందుకు వచ్చేసింది ఎస్ఎల్ఎన్ వారి సిగ్నేచర్ పార్క్. కొంపల్లిలో సొంతింటి కలను సాకారం చేసేందుకు వచ్చేసింది సిగ్నేచర్ పార్క్. నాడు భూమిపై వేలల్లో పెట్టుబడి పెట్టిన వారంతా ఇప్పుడు కోటీశ్వరులయ్యారు. సుచిత్ర, కొంపల్లి ప్రాంతాల్లో అప్పుడు పెట్టుబడికి వెనకడుగు వేసిన వారంతా ఇప్పుడు బాధపడుతున్నారు. అలాంటి వారిని కోటీశ్వరులను చేసేందుకు, కొంపల్లిలో వారి సొంతింటి కలను నెరవేర్చేందుకు శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ మరో అవకాశం కల్పిస్తోంది. కొంపల్లి రైలాపూర్లో వేలాది విల్లాస్ నడుమ ఓఆర్ఆర్ పక్కనే నాలుగు వందల ఎకరాల్లో విస్తరిస్తున్న IT corridor చెంతనే మెట్రో రైల్ మార్గానికి, ఎలివేటెడ్ కారిడార్కి కూతవేటు దూరంలో మాత్రమే హండ్రెడ్ ఫీట్ రోడ్డుని ఆనుకుని హెచ్ఎండిఏ రెరా అప్రూవల్స్తో సకల వసతులతో రూపుదిద్దుకుని వెంటనే ఇల్లు నిర్మించుకునే అవకాశం ఉన్న ఇరవై ఐదు ఎకరాల అద్భుతమైన ప్రాజెక్టుగా మన ముందుకు వచ్చింది సిగ్నేచర్ పార్క్ ప్రాజెక్ట్. కొంపల్లి, మేడ్చల్, గండిమైసమ్మ, గుండ్లపోచంపల్లి, దుండిగల్ ఇలా ఐదు మున్సిపాలిటీల మధ్యలో సువిశాలమైన స్థలంలో రూపుదిద్దుకుంది సిగ్నేచర్ పార్క్. ఇక ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్లోకి వస్తే, మేడ్చల్లోని రైలాపూర్ లాంటి వేగవంతమైన డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతంలో ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో మీకోసం రెండు వందల యాభై ప్లాట్లను సిద్ధం చేసింది సిగ్నేచర్ పార్క్. వెంటనే మీరు ఇంటి నిర్మాణం చేపట్టేలా నూట అరవై ఐదు నుండి రెండు వేల ఐదు వందల గజాల విస్తీర్ణం గల ప్లాట్లు ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, వీటికి plot and construction bank loans కూడా అందుబాటులో ఉంచారు. ఈ ప్రాజెక్టు లొకేషన్స్ హైలైట్స్ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలి. కొంపల్లి నుండి రైలాపూర్ వెళ్లే దారిలో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ కలిగి ఉంది మన ఈ సిగ్నేచర్ పార్క్ ప్రాజెక్ట్. ప్రతిపాదిత నాలుగు వందల ఎకరాల IT corridor నుండి కేవలం ఒక కిలోమీటర్ల దూరంలోనే ఉంది మన సిగ్నేచర్ పార్క్. అంతేకాదు, ఓఆర్ఆర్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేయబడి ఉంది. అలాగే మేడ్చల్ బస్టాప్ నుండి సిగ్నేచర్ పార్కుకు కేవలం ఐదు నిమిషాల డ్రైవ్ మాత్రమే. ఇది ఈ ప్రాజెక్టుకున్న మరో హైలైట్. కొంపల్లి ప్రతిపాదిత గేట్వే IT పార్క్తో పాటు కండ్లకోయలో ఉన్న జిల్లా అటవీ కార్యాలయానికి కేవలం ఐదు నిమిషాల డ్రైవ్ డిస్టెన్స్లో ఉంది. ఇక గండిమైసమ్మ క్రాస్ రోడ్డుకు మన సిగ్నేచర్ పార్కు నుండి కేవలం ఎనిమిది నిమిషాల డ్రైవ్ మాత్రమే పడుతుంది. C M R Institute of Technology and ఫార్మసీకి ఎనిమిది నిమిషాల ప్రయాణం, కండ్లకోయ ఆక్సిజన్ పార్కుకి ఐదు నిమిషాలు, మేడ్చల్ ఎక్స్ రోడ్లకు ఐదు నిమిషాలు, దుండిగల్ గ్రామానికి నాలుగు నిమిషాలు, ఎంఎల్ఆర్ఐటి కళాశాలకు మూడు నిమిషాలు, కొంపల్లి పట్టణానికి ఎనిమిది నిమిషాలు, సుచిత్ర క్రాస్ రోడ్డుకి పది నిమిషాలు, కూకట్పల్లికి ముప్పై నిమిషాలు, హైటెక్ సిటీకి యాభై నిమిషాల ప్రయాణ దూరంలో ఉంది ప్రాజెక్ట్. అలాగే బాలానగర్ నుండి మెదక్ ప్రధాన రోడ్డుకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంది మన ఈ అద్భుతమైన సిగ్నేచర్ పార్క్ ప్రాజెక్ట్. ఇక ప్రాజెక్ట్ హైలైట్స్ విషయానికొస్తే, ప్రాజెక్టులోకి ఎంటర్ అవుతూనే ఎంతో ఆకట్టుకునేలా గ్రాండ్ బిగ్ ఆర్చ్ మీకు welcome చెబుతుంది. ప్రాజెక్ట్ లేఅవుట్ మొత్తం కాంపౌండ్ వాల్తో ఏర్పాటు చేయబడి ఉంది. మీకు నచ్చినట్టుగా houses and apartments and villas ను హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించుకునే సదుపాయం ఉంది. Hundred feet road facing, forty and thirty feet internal C C roads, underground drainage, electricity, tap connection for each plot, water harvesting pits, social infra, swimming pool, big open parks, main gate with arch, footpaths వంటి సౌకర్యాలతో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. వీటితో పాటు విశాలమైన స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయబడింది. ఇంకెందుకు ఆలస్యం? ఒక్కసారి సిగ్నేచర్ పార్కును సందర్శించండి. ప్లాట్ బుకింగ్ చేసుకుని మీరు కూడా కోటీశ్వరులు కండి.